అందరికీ నమస్కారం. ప్రపంచంలోనే అతి ఎత్తైన దేవాలయం తంజావూరులోని బృహదీశ్వరాలయం. ఈ పేరు మీరు వినే ఉంటారు. చోళ రాజులచే నిర్మించబడ్డ రెండు వందల పదహారు అడుగుల ఎత్తైన గోపురంపై ఎనభై ఒక్క టన్నుల ఏకశిలాశిఖరం నిర్మించిన ఆనాటి శిల్పుల నిపుణత అనన్య సామాన్యము. మరియు అంతటి దివ్య భవ్య మందిరాన్ని నిర్మించిన చోళరాజుల భక్తికి ఒక హ్యాట్సఫ్ మరియు మరియు నిరతసీయము. మందిర నిర్మాణం కొరకు పూర్తిగా గ్రానైట్ మాత్రమే వాడబడింది. నేడు ఒక పెద్ద గ్రానైట్ శిలను కోయటానికి ఒక డైమండ్ కటింగ్ మిషన్, కొన్ని గ్యాలన్ల నీళ్లు వాడుతున్నారు. అయితే ఆనాడు ఇవేవీ లేకుండా రాయిని ఎక్కడ వరకు కోయాలో మార్కింగ్ చేసి అక్కడ రంధ్రాలు చేసి ఆ రంధ్రాలలో చెక్కలు బిగించి కొట్టి నీరు పోసేవారట. చెక్క ఉబ్బడం వలన ఆటోమేటిక్గా రాతిలో పగుళ్ళు వచ్చేవట. ఇంకొక ఓల్స్ వండర్ విచిత్రం ఏమిటంటే సంవత్సరంలో ఏ రోజు కూడా ఈ గోపురం నీడ నేలపై ఎక్కడా పడదు కూడా. అది మన యొక్క హిందూ సనాతన ధర్మం యొక్క గొప్పతనం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.